తెలంగాణలో ఘోర ప్రమాదం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వరుస బస్సు ప్రమాదాలు ఇటు ప్రభుత్వాలను అటు ప్రజలను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. కొన్ని కుటుంబాలను చిందరవందరం చేస్తున్న బస్సు ప్రమాదాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తిరుపతి, కర్నూలు జిల్లాలలో బస్సు ప్రమాదాలు మరవక ముందే తెలంగాణలోని రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం మిర్జా గ్రామ సమీపంలో కంకరతో వెళ్తున్న టిప్పర్ డెబ్బై మందితో ప్రయాణిస్తున్న బస్సును ఢీకొని ఇరవై మందికి పైగా మృతి చెందడంతో ముప్పై మందికి పైగా గాయాల పాలయ్యారు.
అయిపోయా మొత్తం కంకర్లు ఉన్నారు జనాలు. కంకర్లు అటు సైడ్ మొత్తం పోయారు.
దెబ్బలు మస్తు మంది తాకినాయి కదా అన్న.
అటు సైడ్ ఉన్న వాళ్ళు మొత్తం పోయారు, కంకర్లో పోయారు.
పోయినరా?